ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఒక్కసారి గట్టిగా కళ్ళు మూసుకొని నీ సాయి పేరు మనసులో తలుచుకునే ఇక్కడున్న ఒక్క నెంబర్ని సెలెక్ట్ చేసుకో బిడ్డ. నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్త, నువ్వు కోరుకుంటున్న శుభవార్త, నువ్వు కలలు కన్న శుభవార్త ఇరవై నాలుగు గంటల్లో నీ ముందుకు రాబోతోంది. సాక్షాత్తు నీ సాయి ఆ శుభవార్తను నీకు అందివ్వబోతున్నాడు. అది కూడా ఈ రోజు నువ్వు ఏ సమయానికైతే ఆ ఈ సందేశం వింటావో రేపు అదే సమయంలోపు ఈ శుభవార్త నీ కంట పడుతుంది, నీ చెవిన పడుతుంది, నీ ముందుకు వస్తుంది. ఆనందంతో ఎగిరి గంతులేస్తావు. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఈ అవకాశాన్ని జారి విడుచుకున్నావు అంటే ఇక దాదాపు కూడా నాలుగేళ్ల వరకు కూడా ఎలాంటి అదృష్టం నీ దరిదాపుల్లో కూడా రాదు బిడ్డ. నీ గుమ్మం ముందుకు కూడా రాదు. ఆ తర్వాత వెక్కి వెక్కి ఏడుస్తావు తీరిగ్గా కూర్చుని. కాబట్టి జాగ్రత్త. సాయి పదే పదే అవకాశాలను ఇవ్వడు బిడ్డ, ఒక్కసారి మాత్రమే ఇస్తాడు. ఆ ఒక్కసారి అందుకున్న వాళ్లే నిజంగా తెలివైన వాళ్ళు, అదృష్టవంతులు. అలాంటి వారి జీవితమే మారుతుంది. ఎవరి కంటైతే, ఎవరి చెవినైతే ఈ సందేశం పడుతుందో, ఎవరి ముందుకు అయితే ఈ సందేశం వచ్చిందో, ఈ వీడియో వచ్చిందో వారి జీవితం మారబోతోందని అర్థం. వారు కోరుకున్న, వారు ఎదురు చూస్తున్న శుభవార్త వారికి అందబోతుందని అర్థం. ఏ కారణం లేకుండా ఈ వీడియో నీ ముందుకు రాలేదు బిడ్డ, ఏ సందేశం నీ కంట పడలేదు. దీని వెనుక ఎంతో కారణం ఉంది కాబట్టే ఇది నీ దాకా చేరింది, నీకు కనిపించింది, నీకు వినిపిస్తోంది. కనిపించి వినిపించి నీ ముందుకు వచ్చిన క్షణాన నిర్లక్ష్యం చెయ్యకు. అప్పుడు నువ్వు అర్థం చేసుకో, ఇది పూర్తిగా సంపూర్ణంగా నీ కోసం మాత్రమే రాయబడిన సందేశమని, నీ కోసం మాత్రమే తీసుకువచ్చిన సందేశమని. నీ సాయి మాటని, నీ సాయి సందేశాన్ని పక్కకు నెట్టేయకుండా చివరి వరకు చూసి నీ అదృష్టాన్ని పరీక్షించుకో. నీ జీవితంలోకి ఇరవై నాలుగు గంటల్లో రాబోతున్న శుభవార్త ఏంటో అందుకొని ఎగిరి గంతులు వెయ్యి బిడ్డ. నువ్వు సంతోషంతో పరవళ్ళు తొక్కటమే ఈ సాయికి ఆనందం. ఈ సాయికి అప్పుడే కన్నులు పండుగగా ఉంటుంది. అందుకే ఇలాంటి అదృష్టం ఏరి కోరి తీసుకువచ్చాను, వదులుకోకు అంటూ బాబాగారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో వచ్చారండి. చాలా చాలా అద్భుతమైన సందేశంతో వచ్చారు. ఎంతమంది గుండెలకు ఒక ఓదార్పునిస్తుందో, ఎన్ని గుండెలకు ఒక హ్యాపీనెస్ ఇస్తుందో, ఎన్ని గుండెలకు ఒక సంతోషాన్ని ఇస్తుందో ఈ ఒక్క మాట. ఎందుకంటే కోరుకున్నది జరగక, అనుకున్న పనులు అవ్వక, ఎటు వెళ్ళాలో తెలియక చేసిన పనులన్నీ ఆగిపోతుంటే, దారి తెలియక దిక్కుతోచని స్థితిలో కష్టాలలో కన్నీళ్లలో మునిగిపోయి నా అనుకునే వాళ్ళు ఎవరూ లేక, చెయ్యెత్తునిచ్చేవాళ్ళు లేక, సాయం చేసేవాళ్ళు లేక, మాట సాయం చేసేవాళ్ళు లేక, డబ్బు సాయం చేసేవాళ్ళు లేక, ఎవరైనా నా కోసం ఒక్క మనిషి ఆలోచిస్తే బాగుండు, ఒక్క మనిషి నా కోసం ఉంటే బాగుండు, ఎవరైనా నా కోసం ఒక్క మనిషి వస్తే బాగుండు అని ఎవరైతే ఎదురు చూస్తున్నారో, అలసిపోయి సొలసిపోయి నిరాశతో కొట్టుకుంటున్న గుండెలు ఏ గుండెలైతే ఉన్నాయో ఆ గుండెలకి ప్రాణం పోసినట్టుంది ఈరోజు బాబాగారి యొక్క మెసేజ్. అలా ఉంది బాబాగారి మాట కూడా. ఎంతమందికి ఓదార్పునిస్తుందో, ఎంతమంది కళ్ళల్లో కన్నీటిని చెడిపేస్తుందో, ఎంతమంది కన్నీటి చెమ్మ ఆవిరైపోయేలాగా చేస్తుందో బాబాగారి ఒక్క మాట, ఒక్క పిలుపు, ఒక్క సందేశం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూడండి. బాబాగారు మీకోసమైతే ఒక అద్భుతమైన మీరు కోరుకుంటున్న శుభవార్తను మీ ముందు ఉంచబోతున్నారు. బాబాను నమ్ముకున్న వాళ్ళు ఎవ్వరూ కూడా మోసపోలేదండి, ఎవ్వరూ కూడా చెడిపోలేదండి. ఏదో ఒక సమయంలో నేనున్నాను అని అభయహస్తాన్ని అందించేస్తాడు. ఒక్కొక్కసారి మనం పూర్తిగా కష్టాల్లోకి పడిపోతూ ఉంటాం. ఎలా అంటే ప్రమాదపు అంచున అలా ఉంటాం. ఒక్క అడుగు అలా కాలు కదిలిందంటే కూడా అగాధంలోకి పడిపోతాం, పెద్ద లోయలోకి పడిపోతాం. అలాంటి ఆఖరి నిమిషంలో చటుక్కన వస్తాడు, జబ్బ పట్టుకుంటాడు, వెనక్కి లాగేస్తాడు, కాపాడేస్తాడు, రక్షించేస్తాడు, ప్రాణాన్ని నిలబెట్టేస్తాడు సాయి. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా కూడా చూడండి. బాబా గారి కోసం అయితే వీడికి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒకసారి ప్రయత్నించండి. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎంతటి మొండి సమస్య అప్పగించినా కూడా ఛాలెంజింగ్గా తీసుకొని సునాయాసంగా పరిష్కరించి ఇచ్చేస్తారు మీకు. కాదు లేదు అన్న మాటే ఉండదు ఈయన డిక్షనరీలో. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number nine triple six nine eight seven triple two. మరి మేము నేరుగా వెళ్ళాలా, పర్సనల్గా వెళ్ళాలా అండి, మాకు కుదరదండి అంటే లేదండి. మీరు ఉన్న చోటనే మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారు. అలాగే మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. ఎంతో మంది ఈయన వల్ల ప్రాబ్లమ్స్ దూరం చేసుకుని హ్యాపీగా ఉన్నామంటూ నాకు చెప్తున్న వాళ్ళు కూడా ఎంతో మంది ఉంటారు. సో స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, నీ సాయి పేరు మనసులో తలుచుకొని ఒక నెంబర్ని సెలెక్ట్ చేసుకో తల్లి. అతి తొందరలో ఒక శుభవార్త వింటావు. అది కూడా ఇరవై నాలుగు గంటల్లో నీకు కావాల్సింది నువ్వు కోరిన శుభవార్త అయితే నీ చెవిన పడుతుంది, నీ కంట పడుతుంది. జాగ్రత్తగా విను బిడ్డ. ఇక్కడ నిన్ను ఏ నెంబర్ అయితే ఆకర్షిస్తుందో, ఎన్నుకోవాలనిపిస్తుందో ఆ నెంబర్ని నువ్వు ఎంచుకోవచ్చు. లేదా ఇక్కడ నీ సాయి మీద భారం వేసి ఎంచుకో. నీకు సహాయం కావటం కోసం ఇక్కడ నేను కొన్ని నెంబర్స్ని కూడా ఉంచాను. దాని ద్వారా నువ్వు అయోమయం కాకుండా ఉంటావు. సరేనా? నీ మనసుకు ఒకే ఒక విషయంపై నిశ్చయంగా ఉండి నువ్వు తీర్మానించుకోవాల్సి ఉంటుంది. అవును, నాకు ఈ నెంబర్ కావాలి అనిపిస్తోంది బాబా అంటూ ఒక్క నెంబర్ని తాకు బిడ్డ. అయితే ఈ సందేశం ఎవరి ముందుకు వచ్చిందో, ఈ వీడియో ఎవరి ముందుకు వచ్చిందో, ఎవరి కంటపడిందో వాళ్ళు ఆ బిడ్డలు ఇప్పుడు కోరుకుంటున్నారు. నేను ఒక పని కోసం ఎదురు చూస్తున్నాను, ఒక కార్యం కోసం ఎదురు చూస్తున్నాను, ఒకరి ఫోన్ కోసం ఎదురు చూస్తున్నాను, ఒకరి పిలుపు కోసం ఎదురు చూస్తున్నాను, ఒకరి రాక కోసం ఎదురు చూస్తున్నాను, నాకు దక్కాల్సింది నాకు దక్కటం కోసం నేను ఎదురు చూస్తున్నాను, ఒక కొత్త పనిని ప్రారంభించడానికి ఎదురు చూస్తున్నాను, కానీ దానికి సంబంధించిన శుభవార్త నాకు అందాలి అని ఎవరైతే కోరుకుంటూ ఇక్కడ సాయి మీద భారం వేసి సాయిని మనసులో తలుచుకొని ఒక్క నెంబర్ని సెలెక్ట్ చేసుకుంటారో అలాంటి బిడ్డలకి రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఎలాంటి శుభవార్త వస్తుందో చెప్తాను బిడ్డ. మొదట ఫస్ట్ నెంబర్ నుంచి మొదలు పెడతాను, మొదట అంకె నుంచి మొదలు పెడతాను. ఇక్కడ నీ గురించి చూద్దాం బిడ్డ. గత కొన్ని రోజులుగా లేదా ఒకటి రెండు వారాలుగా, ఒకటి రెండు వారాల క్రితం నుంచి నువ్వు ఏదో ఒక విషయం గురించి చాలా ఆందోళనగా ఉన్నట్లు కనిపిస్తున్నావు. కానీ తదుపరి ఇరవై నాలుగు గంటల్లో, రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఆ విషయాన్ని అర్థం చేసుకోగలుగుతావు. నీ చేతుల్లో బ్యాలెన్స్ కానీ ఒక విషయం, బహుశా ఈ విషయాన్ని నేను సంభవించలేనేమో, ఇప్పుడు ఈ విషయం నా నియంత్రణలో లేదు, నేను దీన్ని ఎలా సంభవం చేసుకోవాలి అని ఆలోచిస్తున్నావు. ఈ విషయం నీకు చాలా ముఖ్యం బిడ్డ. ఎందుకంటే దీనికోసం నువ్వు ఎంతగానో కష్టపడుతున్నావు, ఎంతగానో శ్రమిస్తున్నావు. అయితే ఇక్కడ దీన్ని నువ్వు సాధ్యం చేసుకోవటం చాలా అవసరమని అనిపిస్తూ ఉంది కదా, చాలా అవసరమని కూడా నీకు తోస్తూ ఉంది. కొన్నిసార్లు నువ్వు చేసే ఆఫీస్లో పని చేస్తున్నప్పుడు లేదైనా ఏదైనా ఒక ప్రాజెక్టు సమస్య వస్తున్నప్పుడు దాన్ని ఇరవై నాలుగు గంటల్లో సరి చేయాల్సి ఉంటుంది. అలాంటి విషయాలు ఇక్కడ కనిపిస్తున్నాయి బిడ్డ. నీకు చాలా ముఖ్యమైనటువంటి ఒక విషయం ఉంది. ఏదైనా ఒక బాధ్యత నీ మీద ఉంటే ఒక విషయం కోసం మెసేజ్ చేయటం కానీ, నిర్దిష్ట సమయంలో దాన్ని పూర్తి చేయటం కానీ, దాని తాలూకా మనుషులతో మాట్లాడటం కానీ, ఏ విషయం పూర్తి చేయవలసిన అవసరం చాలా ఉంది నీకు. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో నీ జీవితంలో ఆ విషయం పూర్తవుతుంది. అంటే శుభవార్త ఏంటి అంటే, ఇప్పటి వరకు ఈ విషయం నేను చెయ్యలేను అని అనుకుని బాధపడ్డావు కదా, దానికోసం చాలా కష్టపడ్డావు కదా, సమయం వచ్చినప్పుడు అది నియంత్రణలో ఉండదు అని నీకు అనిపించింది కదా, చే జారిపోతుంది అనిపించింది కదా, ఆ విషయం నియంత్రణలోకి వస్తుంది, నీ కంట్రోల్లోకి వస్తుంది. ఇది చాలా ముఖ్యమైన విషయం బిడ్డ. ఇది ఎవరైతే పని చేస్తుంటారో, ఉద్యోగం చేస్తుంటారో, వాళ్ళ వృత్తి చేస్తుంటారో వాళ్ళ కోసం ఇది. అంటే వాళ్ళు చేస్తున్న పని ఏదైనా అవ్వచ్చు, అది ఆఫీస్లో పని అయినా అవ్వచ్చు, ఒక వ్యాపారమైనా అవ్వచ్చు, లేదంటే ఇంట్లో ఉన్న ఒక గృహిణి అవ్వచ్చు, ఇంట్లో ఉన్న వాళ్ళు అవ్వచ్చు, సొంత వృత్తులు చేసుకుంటున్న వాళ్ళు అవ్వచ్చు. ఒక ఉదాహరణకు మాత్రమే చెప్పాను. ఎంతకాలంగానో ఒక పని కోసం నువ్వు ఎదురు చూస్తున్నావు, ఒక వారం పది రోజులుగా, వారాల క్రితంగా ఎదురు చూస్తున్నావు. ఒక పని అర్జెంటుగా చేసి ముగించాల్సి ఉంది. అది పూర్తవుతుందా లేదా, నేను చెయ్యగలనా లేదా, నా చేతుల్లో నుంచి జారిపోతుందేమో, నేను దాన్ని చెయ్యలేనేమో, నా కంట్రోల్ తప్పిపోతుందేమో అని సందిగ్ధంలో అయోమయంలో గడిపేసిన నీకు దాని మీద ఒక పట్టు వస్తుంది. అది ఎలా చెయ్యాలో తెలుస్తుంది, ఏ విధంగా చేస్తే అది పూర్తవుతుందో తెలుస్తుంది, ఏ విధంగా చేస్తే ఆ పని పూర్తి చేసుకుని నిన్ను నువ్వు రుజువు చేసుకుంటావో నీకు అర్థమవుతుంది. ఇది నిజానికి నీకు ఒక శుభవార్తనే చెప్పాలి బిడ్డ. ఎందుకంటే ఈ సాయి ఆశీస్సులతో రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఇప్పుడు నీ చేత కాదు అని అయోమయంలో చిక్కు ప్రశ్నతో చిక్కుముడులతో ఎక్కడైతే ఆగిపోయావో చిక్కుముడులన్నీ విడిపోతాయి. నీకు దారి కనిపిస్తుంది, తీరు కనిపిస్తుంది, తెన్ను కనిపిస్తుంది. నీ సాయి తోడు ఉంటాడు, చిక్కుముడులన్నీ విప్పేస్తాడు, మూసుకుపోయిన ద్వారాలన్నీ తెరిచి ఉంచుతాడు, నీ ఆలోచనలు కూడా తెరిచేస్తాడు. నీ మనసు మెదడు ఇప్పుడు అయోమయంలో గందరగోళంలో మూసుకుపోయి ఉన్నాయి, వాటిని కూడా తెరిచేస్తాడు నీ సాయి. అక్కడ నీకు ఎంత కావాలో, ఎన్ని ఆలోచనలు కావాలో, ఏ విధంగా నీకోసం పని చేయాలో అన్ని ఆలోచనలు అక్కడ ఉన్నాయి. అవి అప్పుడు వాటంతట అవే బయటకు వస్తే నీ దారి పూలదారి అవుతుంది బిడ్డ. నువ్వు కోరుకున్న దారి నీకు దొరుకుతుంది. ఇది చదువుకునే బిడ్డలకు కానీ, వ్యాపారం చేసే వాళ్లకు కానీ, ఉద్యోగం చేసే వాళ్లకు కానీ, ఇంటి పట్టున ఉండే వాళ్లకు కానీ, ఏది పని చేస్తున్నా, ఏ రంగంలో ఉన్నా ఎవరికైనా ఇది వర్తిస్తుంది. మీకు ఏదో ఒక తీరని సమస్య ఉంది, ఏదో తీరని కోరిక ఉంది, పూర్తి చేయలేనేమో అని భయపడ్డారు. అది రాబోయే ఇరవై నాలుగు గంటల్లో బాగుపడుతుంది బిడ్డ. దానికి దారి దొరుకుతుంది. నువ్వు భయపడాల్సిన పని లేదు. అనుకున్న పని బాగుపడుతుంది, నువ్వు దాన్ని చెయ్యగలుగుతావు, ముందుకు వెళ్ళు. ప్రతిసారి నిర్లక్ష్యం చేస్తే సరికాదు కదా. కొన్ని విషయాలు చెబుతున్నాయి బిడ్డ, ఏమని నువ్వు ధైర్యంగా ముందడుగు వెయ్యి అని. అందుకే ఇరవై నాలుగు గంటల్లో ఎలాంటి అవకాశాలు నీ ముందుకు రాబోతున్నాయి. కొన్నిసార్లు తప్పు కూడా చేసే అవకాశం ఉంది. ఇప్పుడు ఎదుటి వాళ్ళు నన్ను క్షమించరు, నాకు తిట్లు పడతాయి, నన్ను మాట్లాడకుండా అయిపోతారు, లేదా శాశ్వతంగా నా బంధాన్ని ముగించేస్తారు అని అనిపిస్తూ ఉంది. నీ తప్పు నీకు తెలుసు. ఆ సమయానికి ఆ విషయాలన్నీ కూడా దాచబడతాయి. అంటే అక్కడ నువ్వు చిక్కుల్లో పడకుండా, ఇరుక్కు ఇరుక్కోకుండా ఆ విషయాలన్నీ దాచబడతాయి. కాబట్టి నీ బంధము అక్కడ నువ్వు జాగ్రత్తగా కాపాడుకున్నట్టే అన్నింటినీ కూడా నువ్వు నిభాయించుకోగలుగుతావు. అంటే నీ బంధంలో నువ్వు ముందుకు వెళ్ళగలుగుతావు. కానీ ప్రతిసారి ఇలా జరుగుతుందని కాదు. కాబట్టి జాగ్రత్తగా ఉండటం మంచిది బిడ్డ. ఇది తెలుసో తెలియకో ఒక్కసారి జరిగిన పొరపాటు తప్పు కాబట్టి నీ సాయి వీటిని దాచేస్తున్నాడు. ఎందుకు? రెండవసారి ఎలాంటి తప్పు మళ్ళీ జరగకుండా చెయ్యకుండా నిన్ను నువ్వు దిద్దుకుంటావు అని. మళ్ళీ మళ్ళీ నువ్వు ఇలా తప్పులో పొరపాట్లు చేస్తూ పోతే సాయి కూడా క్షమించడు. ఒక్క తప్పు కాబట్టి మన్నించి నీ బంధాన్ని నిలుపుతున్నాను, నీ ఉద్యోగాన్ని నిలుపుతున్నాను, నువ్వు చేసే పనిని నిలుపుతున్నాను, నువ్వు చేసే వ్యాపారాన్ని నిలుపుతున్నాను. కాబట్టి జాగ్రత్త. ఇది ఒకటవ నెంబరు తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితంలో జరగబోయేది. ఇక రెండవ నెంబరు తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో రాబోయే ఇరవై నాలుగు గంటల్లో నీ జీవితంలో ఏ శుభవార్త వస్తుంది అంటే, నీకోసం ఈ సాయి ఏం నెరవేర్చబోతున్నాడు అంటే, ఏ మార్పును చూడబోతున్నావు అని అంటే బిడ్డ, ఈ వీడియోని తప్పకుండా నువ్వు చూసి తీరాల్సిందే. ఈ సందేశాన్ని తప్పకుండా చూసి తీరాల్సిందే. నీ సాయి శక్తిని నువ్వు తప్పకుండా ఆహ్వానించాల్సిందే. ఇరవై నాలుగు గంటల్లో ఈ విషయంలో నీ జీవితంలో జరగాలని నువ్వు ఆశపడు. ఎందుకంటే ఇది చాలా ఒక దైవిక శక్తి. నీ జీవితంలో ఇప్పటి వరకు నిన్ను బాధించిన, నిన్ను డిప్రెషన్ లేక తీసుకువెళ్ళిన విషయాలు ఉంటాయి. ఈ విషయాలన్నీ కూడా ఎప్పుడు సర్దుకుంటాయి, నా జీవితంలో నుంచి ఎప్పుడు తొలగిపోతాయి అని ఆలోచించారు కదా. ఆ విషయాలు సర్దుకుంటాయి బిడ్డ. ఇరవై నాలుగు గంటల్లో నీకు శుభవార్త వస్తుంది. నువ్వు దీన్ని అనుభవిస్తావు. ఎందుకను అంటే నీకు దైవిక శక్తి, నీ సాయి శక్తి తోడుంది. నీ బంధంలో చాలా మంచి మార్పు వస్తుంది. నీ భాగస్వామి నీతో మాట్లాడటం లేదు, నిన్ను దూరం పెట్టేశారు, నీతో కలవటం లేదు, నిన్ను చూసినా కూడా మాట్లాడట్లేదు. నీ బంధానికి సంబంధించిన ఏదైనా సమస్యలు ఉంటే ఇరవై నాలుగు గంటల్లో సర్దుకుంటాయి. అయితే ఇక్కడ చాలా మంది కుటుంబాల్లో అత్తింట్లో ఒక స్థానం సంపాదించాలని, అక్కడ నీకు ఒక గౌరవం లభించాలని అనుకుంటున్నావు కదా బిడ్డ. అక్కడ గౌరవం లభిస్తుంది, ప్రేమ లభిస్తుంది. ఇరవై నాలుగు గంటల్లో నీ జీవితంలో ఈ విషయాలైతే జరుగుతాయి. కొన్నిసార్లు అంటే నీ జనాలు నిన్ను తప్పుగా అర్థం చేసుకుంటారు, కానీ వారు అలాంటి వారు కాదు అని ఏదో ఒక సంఘటనల వల్ల ఎవరో ఏదో అన్నారు, ఏదో గందరగోళం జరిగింది, కానీ మీరు అలాంటి వారు కాదు. ప్రజలు నిన్ను సరిగ్గా అర్థం చేసుకోలేదు. ఇప్పుడు వారు నిన్ను మంచిగా అర్థం చేసుకుంటారు, హృదయం ఉన్న వ్యక్తి అని తెలుసుకుంటారు. సంతోషాన్ని నీకు ఈ ఇరవై నాలుగు గంటల్లో తీసుకురాబోతున్నాయి బిడ్డ. రాబోయే సమయంలో నీ బంధం చాలా మధురంగా ఉంటుంది. ఇరవై నాలుగు గంటల్లో ఈ శుభవార్త నీకైతే అందుతుంది. నువ్వు చాలా సంతోషంగా ఉంటావు. నువ్వు సంతోషంతో గంతులేస్తున్నట్లు ఈ సాయి కళ్లకు కట్టినట్టు కనపడుతోంది బిడ్డ. నువ్వు ఎవరి రాక కోసం, ఎవరి ఫోన్ కాల్ కోసం అయితే ఎదురు చూస్తున్నావో, ఎవరి మెసేజ్ కోసం అయితే ఎదురు చూస్తున్నావో అవన్నీ కూడా నీ జీవితంలో జరగబోతున్నాయి. నువ్వు ఒక బంధం కోసం ఎదురు చూస్తుంటే అక్కడ నుంచి మంచి శుభవార్త నీ కోసం వస్తుంది. నీ బంధంలో చాలా మార్పు వస్తుంది. ఎందుకంటే ఇంతకాలం కూడా నీ బంధం నుంచి నువ్వు ఒకటి కోరుకుంటున్నావు, ఆశిస్తున్నావు. అదేంటి? నీ గురించి ఆలోచించాలని, నీ మంచి చెడులు చూడాలని, నీ యోగక్షేమాలు కనుక్కోవాలని, అనుక్షణం నీ గురించే ఆలోచించాలని అనుకుంటూ ఉన్నావు. ఆ ప్రేమ, ఆప్యాయత నీకు దక్కటం లేదు. అలాంటిది ఇప్పుడు నీకు దక్కుతుంది. ఈ ఇరవై నాలుగు గంటల్లో అలాంటి మార్పు నీ భాగస్వామితో నీకు వస్తుంది. అది ఏ బంధమైనా అవ్వు, నీ అత్తింట్లో అవ్వు, సోదర సోదరీమణుల బంధంలో అవ్వనివ్వు, భార్యాభర్తల బంధం అవ్వనివ్వు, ప్రేమికులు అవ్వనివ్వు, ఎక్కడైనా అవ్వనివ్వు, నువ్వు కోరుకుంటున్న ఆ పిలుపు నీకు వస్తుంది. నీకు కావాల్సిన ఆ ప్రేమ నీకు దక్కుతుంది. చాలా మంచి విషయాలైతే నీకు జరగబోతున్నాయి బిడ్డ. ఇక మూడవ అంకెని తాకిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఏ శుభవార్త నీ కోసం వస్తుందో ఖచ్చితంగా తెలుసుకొని తీరు బిడ్డ. ఎందుకంటే ఇది నీ కోసం మాత్రమే రాయబడి ఉన్న ఒక సందేశం. ఈరోజు నీ కోసం చాలా ఒక దైవిక శక్తి అన్నది నీకు తోడుగా ఉంటుంది. నీ సాయి శక్తి తోడు ఉంటుంది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో రాబోయే ఇరవై నాలుగు గంటల్లో నీ బంధం, నీ వాళ్ళ మనసులో నీ గురించి ఏం ఆలోచిస్తోంది, వారితో మాట్లాడాలని, వారితో కలవాలని, ప్రేమగా ఉండాలని, ప్రేమ అంటే ఒక ఆకర్షణ కూడా ఉంది బిడ్డ. ఇది కొందరికి కేవలం ఆకర్షణ అని అంటారు, ఇంకొంతమంది ప్రేమ అని కూడా అంటారు. ఒక వ్యక్తి నిన్ను అమితంగా ప్రేమిస్తారు. ఆ వ్యక్తి కోసం సమయం కేటాయించాలని, నీతో మాట్లాడాలని, బయటికి తీసుకువెళ్ళాలని ఇష్టపడతారు. అంటే అమితమైన ప్రేమ ఉంది, ఆ ప్రేమ కోసం ఏదైనా చెయ్యాలని తపన ఉంది, కానీ ఆ ప్రేమను చూపించలేకపోతున్నారు. అది ఏ బంధమైనా అవ్వనివ్వు, స్నేహ బంధమైనా, భార్యాభర్తలమైన బంధమైనా, లేకపోతే తోబుట్టువుల బంధమైనా, ఏదైనా అవ్వనివ్వు. ఆ మనిషికి నువ్వంటే చాలా ప్రేమ ఉంది, ఆప్యాయత ఉంది, కొండంత ప్రేమ ఉంది. నీకోసం చూపించాలని అనుకుంటూ ఉన్నారు, కానీ చూపించలేకపోతున్నారు. నీకోసం ఏదైనా చెయ్యగలరు, కానీ ఇప్పుడు ఈ ఇరవై నాలుగు గంటల్లో ఆ వ్యక్తి నీతో చాలా సమయం గడపటానికి, తన మనసులో మాట చెప్పటానికి ప్రయత్నిస్తారు. నీతో మాట్లాడతారు. నువ్వు కోరుకున్నట్లు నీతో ఎంతగా నువ్వు మాట్లాడాలని ఆశపడ్డావో, ఎంతగా బంధం కోరుకున్నావో అలాంటి విషయాలన్నీ చాలా కనిపిస్తున్నాయి. చాలా ప్రేమ కనిపిస్తోంది, నీ సాయి కళ్లకు కనిపిస్తోంది బిడ్డ. ఆ వ్యక్తి నిన్ను ఎంతో గమనిస్తున్నారు. నీ కష్ట సుఖాలని చూస్తూనే ఉన్నారు, నీ ఒడుదొడుకులని చూస్తూనే ఉన్నారు, నీ బాధల్ని కన్నీళ్ళని చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఇక వాళ్ళు నిర్ణయించుకునేది ఏంటి అంటే, నీ ప్రతి కష్టంలోనూ, బాధలోనూ, సుఖంలోనూ, సంతోషంలోనూ తాను తోడు ఉండాలని, నీ జతగా ఉండాలని, అనుక్షణం నిన్ను రక్షించుకుంటూ సంరక్షించుకుంటూ ఉండాలని, అంటే ఒక మంచి దిశగా నిన్ను నడిపించాలని, తెలుసో తెలియక తప్పులు పొరపాట్లు చేస్తుంటే వాటిని దిద్ది నిన్ను ముందుకు నడిపించాలని, అంటే ఒక కవచంలా నీ చుట్టూ ఉండి నిన్ను కాపాడుకోవాలని తను నిర్ణయించుకున్నారు. అది ఏ బంధమైనా అవ్వనివ్వు. ఇక నువ్వు కోరుకుంటున్న ఏవైతే ఉన్నాయో, నువ్వు మొదలుపెట్టిన పనులు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా వాటికి సంబంధించి ఇరవై నాలుగు గంటల్లో నీకు అయితే ఒక వార్త, శుభవార్త అందుతుంది బిడ్డ. ఇక్కడ ముగ్గురు ఎవరైతే ఉన్నారో, మూడు అంకెలు తాకిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఈ ఇరవై నాలుగు గంటల్లో వారు దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో, దేనికోసమైతే ఆశిస్తున్నారో, దేనికోసమైతే కలలు కంటున్నారో ఆ ఒక్క శుభవార్త వాళ్ళ ముందుకు రాబోతోంది, వాళ్ళ చెవిన పడబోతోంది బిడ్డ. కాబట్టి సాయి ఆశీస్సులు, ఆశీర్వాదాలు మీ మీద ఎప్పుడూ కూడా ఉంటాయి. సంతోషంగా ఉండాలని అనుకుంటాను అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబాగారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.